హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మొత్తానికి పేర్ని నాని గారి బందర్ బియ్యం కథ బయటపడిందా? నిన్న పేర్ని నాని గారి భార్య పేర్ని జయసుధ మచిలీపట్నం తాలూకా పోలీస్ స్టేషన్లో పోలీసుల విచారణకి హాజరైంది. చాలా కాలం అజ్ఞాతం తర్వాత పోలీసు అంటే కోర్టు ముట్టకాయలేసి విచారణకు సహకరించాలని చెప్పి ఒక బెయిల్ ఇచ్చిన తర్వాత ఆమె పోలీసు విచారణకు హాజరైంది. ఆమె పోలీసు విచారణలో కొన్ని నిజాలు కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఆ ఒప్పుకున్న నిజాలేంటి, ఇప్పుడు పేర్ని నాని జైలుకు పోయే విధంగా పరిస్థితులు మారాయా, ఇవన్నీ చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Ankamma rao గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, నిన్న పేర్ని జయసుధ సుదీర్ఘకాలం అజ్ఞాత జీవితం తర్వాత నిన్న పోలీసు విచారణకు హాజరయ్యారు. పోలీసు విచారణలో కీలకంగా రారీ నెంబర్లు చూపిస్తూ అన్ని నగరాలు రోమ్ నగరానికి అన్నట్టు ఈ రారీలు మాయమైపోయిన బియ్యం బస్తాలన్నీ కూడా కాకినాడ పోర్టుకే పోయాయి అన్నది ఆధారాలతో పోలీసు చూపించేసరికి కొంత నిజాలు కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఒప్పుకున్న నిజాలు ఏంటి, అది పేర్నానికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే ఆమె ఒప్పుకున్నది ఒకటే, ఏంటయ్యా అంటే గోడౌన్లో నా పేరు మీదే ఉన్నాయి, కానీ అది నేనేం చూడట్లేదు, అంతా మా మేనేజర్ గారే చూసుకున్నాడు అంటే ఆయన మీద నెట్టేసింది. ఇప్పుడు మానస్ తేజ, ఇప్పుడు అక్కడ 5-6 అభియోగం.
మానస్ తేజ
ఎవరైతే మానస్ తేజ ఉన్నాడో, ఎవరైతే ఫుడ్ కార్పొరేషన్ సంబంధించిన అతను అధికారి ఉన్నాడో, ఎవరైతే
గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారి.
మిల్లర్ ఉన్నాడో, ఎవరైతే లారీ డ్రైవర్ ఉన్నాడో, తర్వాత ఈ ఆమె ప్రథమ ముద్దాయి, ఆరో ముద్దాయిగా పేర్ని నాని, వీళ్ళు ఆరుగురు
ఇప్పుడు పేర్నాని కూడా ముందస్తు బెయిల్ కోసం వెళ్ళాడు.
వెళ్ళాడు. ఇప్పుడు వీళ్ళు ఆరుగురికి సంబంధించి చూసుకుంటా ఉంటే నిన్న విచారణకు వచ్చిన దాంట్లో కూడా చూసుకోండి, న్యాయవాదులు ఇద్దరు వచ్చారు. ఎవరి వాహనంలో వచ్చింది?
మేయర్ వాహనంలో వచ్చింది, అదే గవర్నమెంట్ వెహికల్.
మేయర్ గారి వాహనంలో వచ్చింది. మాజీ మేయరు అంటే ఆమె మహిళే, మాజీ మేయరు ఆమె మహిళే, ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్నటువంటి మేయర్ గారు మహిళ, డిప్యూటీ మేయర్ గారు మహిళే. వీళ్ళు కలిసి వచ్చారు నిన్న. ఆమె వాహనంలో కూడా రావడం కూడా జరిగింది. అంటే వాళ్ళు ఎక్కడికి పారిపోలేదనేది వాస్తవం. వాళ్ళు అక్కడే ఉన్నారు, అది మనం ఎప్పటి నుంచో చెబుతానే ఉన్నాం, దాని గురించి ఎలాంటి అనుమానం ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ సంబంధించి ఆమెని పేర్ని నానిగా రక్షిస్తారా? ఆయన చెబుతున్నాడు కదా మహిళకి సంబంధం, వాళ్ళ ఇంట్లో ఉంటారు అది అని చెప్పని. మరి ఆమె ఇంట్లో ఉంటే ఆమె కూడా చెప్పింది కదా నేనేం తెలియదని చెప్పని. ఇప్పుడు ఆ మానస్ తేజాని బాధ్యుణ్ణి చేస్తారా? లేదు ఇవన్నీ నేనే చేసుకున్నాను కాబట్టి నాకే సంబంధం, ఆమెకేమీ లేదని చెప్పని చెప్పి ఈయన చెప్పి భార్యను రక్షిస్తాడా? ఒకవేళ రక్షించినా కూడా ఆ విధమైనటువంటి వాంగ్మూలం అతను ఇచ్చినా కూడా బాధ్యత ఆమె మీద ఉంటుంది కాబట్టి ఎంతో కొంత ఆమెకు కూడా దీంట్లో భాగం ఉంటుంది.
ఇప్పుడు అంటే దీంట్లోనే చాలా అనుమానం. వాస్తవంగా ఏంటంటే ఇంట్లో గరిటె తిప్పే ఆమెని పక్కన పెట్టి బయట చక్రం తిప్పే ఆయన ఇరుక్కుంటాడా, లేదు అంటే వీరిద్దరూ పక్కకు పోయి ఒక పిఏ మేనేజరు ఎవరైతే మానస్ తేజ ఉన్నాడో అతను ఇరికిచ్చేసి అతనే మొత్తం చేశాడని చెప్పేసి వదిలేస్తారా?
ఇప్పుడు ఆయన్ని దీంట్లో ఇరికించడానికి, వీళ్ళు తప్పుకోవడానికి ఆ ధనం ఎవరి దగ్గరకు వచ్చింది అది లెక్కలతో సహా బయటకు వచ్చినాయి కదా.
అవును అవును.
ఎవరి ఖాతాలోకి వచ్చినాయి అని చెప్పి బయటకు వచ్చినాయి కదా, ఎందుకు వచ్చినాయి? రెండోది, ఈరోజు ఆ ధనం ఈమె ఎందుకు కట్టింది? ఇది గమనించుకోవాల్సిన అంశం కదా.
అవును, చెక్కు ఎందుకు ఆమె కట్టింది?
ఈరోజు 1,68,00,000 రూపాయలు ఈమెకేమి సంబంధం లేకపోతే, ఈమెకేమీ తెలియకపోతే, ఈమె ఎవరికి అధికారులకి వెళ్ళేసి విజ్ఞాపన పత్రం ఇచ్చేసి ఆ డబ్బులు ఎందుకు కట్టింది? ఇది గమనించుకోవాల్సిన అంశం కదా. దీనికంటే కూడా ఈ 1,68,00,000 రూపాయలు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరిచ్చారు?
ఇప్పుడు అది ఈడీ తెరిచిందట్టుగా ఈడీ కూడా రంగంలో దిగింది.
ఈడీ కూడా దీంట్లో రావాలి. అసలు ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు? దాంతోపాటు
ఎన్నికలు అప్పుడు వీటిలో చూపించిన డబ్బా కాదా?
కాదా ఆ ఎన్నికలకు సంబంధించిన ఒకవేళ ఆ డబ్బులు దాంట్లో లేకపోతే వీళ్ళు అప్పు తీసుకుంటే ఎక్కడి నుంచి అప్పు తీసుకున్నారు? ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తీసుకున్నారా, లేకపోతే ఎవరన్నా సహాయం చేశారా?
అది కూడా ఇమ్మీడియట్గా కట్టి వచ్చినాయి.
అది ఇవన్నీ కూడా మనం గమనించుకోవాల్సిన అంశం. రెండోది, ఫుడ్ ప్రాసెసింగ్ కార్పొరేషన్ వాళ్ళ యొక్క లెక్కల ప్రకారం చూసుకుంటా ఉంటే మనం ఒక డీలర్ దగ్గర ఏదన్నా బియ్యం తరుగులు వస్తే కనపడకుండా పోతే అతని దగ్గర 10 రెట్లు వసూలు చేస్తారు.
అవును, ఇక్కడ మాత్రం డబల్ మాత్రం వసూలు చేస్తున్నారు.
డబల్ ఇది 10 రెట్లు ఇప్పుడు వసూలు చేయాలని చెప్పని మనం ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది ముఖ్యంగా మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి, వారికి మన తరపు నుంచి విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి సంబంధించినంత వరకు ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టవద్దు. మీ ప్రమేయం ఉండా లేకపోయినా ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఇప్పుడు మీ చొరవ ఎంత ఉందో మొత్తానికి తీసి పక్కన పడేస్తే ప్రస్తుతానికైతే వాస్తవ విషయాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఇందాక మీరు అన్నట్టు దీనికి సంబంధించిన అన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఎమ్మెల్యేస్ సంబంధించినంత వరకు 266 ఉన్నాయి కదా, వాటికి సంబంధించినటువంటి మొత్తాన్ని కూడా ప్రతి దాంట్లో కూడా ప్రతి నెల నాకు తెలిసి 600 నుంచి 1000 బస్తాల బియ్యం, 1000 లారీల బియ్యం కాకినాడ పోర్టుకి వెళ్ళినాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి జమానాకి వెళ్ళి అక్కడి నుంచి ఆయన విదేశాలకు పంపించుకున్నాడు.
అక్కడ నుంచి మానస్ తేజ్ అకౌంట్కి డబ్బులు వచ్చినట్టు, మానస్ తేజ్ అకౌంట్ నుంచి మళ్ళా జయసుధ గారి అకౌంట్కి డబ్బులు పోయినట్టు, ఇవన్నీ కూడా లెక్కలు వచ్చినట్టుగా బయటికి.
అవును, ఇప్పుడు ఒక్కడొక్కడని బయటకు వస్తున్నాయి. అవన్నీ రేపు పొద్దున ఈడీ వాళ్ళు బయట పెట్టాలి.
సార్, ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మన దేశంలో, మన రాష్ట్రంలో, మన నేల మీద ఉన్నటువంటి బియ్యం పక్క దేశాలకి కనుక ఎగుమతి అవుతుంటే కేంద్రం కూడా చూసి చూడనట్టు పోయిందా ఇన్నాళ్ళు అనేటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది.
5 సంవత్సరాల్లో కేంద్రం కూడా, మనం ఇక్కడ కేంద్రాన్ని కూడా తప్పుపట్టాల.
ఎందుకంటే
అది చెప్తున్నాను, 5 సంవత్సరాల్లో కేంద్రం ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డికి రాసి చేసింది.
ఇప్పుడు పోర్టు రాపిచ్చేసుకొని ఆ పోర్టు నుంచి బియ్యాన్ని అక్రమంగా రవాణా చేస్తుంటే అది జాతీయ సంపద కదా. ఆ జాతీయ సంపద విదేశాలకు తరలిపోతుంటే కేంద్రం కళ్ళు మూసుకుందా అనేటువంటిది.
ఇప్పుడు ఇక్కడ ఇంకోటి గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నెల 2,20,000 మెట్రిక్ టన్నుల బియ్యం పేదలకు పంచుతారు. అందుట్లో 40% ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ద్వారా విదేశాలకి రవాణా అవుతుందని చెప్పి ఇప్పుడు వస్తున్నటువంటి గణాంకాలను బట్టి తెలుస్తూ ఉంది.
ఇప్పటికి దొరుకుతూనే కూడా చూడు, పేరు నాని దొరికిందా, బుగ్గన రాజేంద్రనాథ్ దొరికాడు,
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అనుచరులు దొరికారు కదా. అంటే ఇప్పుడు ఇది ఒక్కటే కాదండి, మీరు 175 నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు ఎవరైతే ఉంటారో దీనికి సంబంధించినటువంటి డీలర్లు, పంచేవాళ్ళు, అధికారులు అందరి ప్రమేయంతో జరిగింది. ఇది ఒక వ్యవస్థే బయటకు వస్తుంది దీంట్లో.
ఒక వ్యవస్థ బయటకు వస్తుంది.
అసలు ఇంకోటి గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే దీనికి సంబంధించింది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సంపాదించాడు వాస్తవమే. ఆయన ఎవరెవరికి ఇచ్చాడు అది కూడా రావాలి కదా బయటికి. ఆయన ఒక్కడే చేశాడు, ఆయన ఒక్కడి వల్ల సాధ్యం కాదు, ఇది
కరెక్టే, ఒకటి వల్ల సాధ్యమయ్యే పని కాదు.
సాధ్యమయ్యే పని కాదు. దీనికి ఎవరెవరు ఉన్నారని కూడా బయటికి తీసుకురావాలి కదా.
అవును.
మీరన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఇలా జరుగుతూ ఉంటే వాళ్ళ దృష్టికి వెళ్ళిందా, లేదంటే వాళ్ళ దృష్టి తెలియకుండానే ఈయన ఇప్పటి వరకు నడిపారా ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలు ప్రభుత్వం మారేంత వరకు కూడా? ఇవన్నీ బయటికి రావాల్సిన అంశం. ఈరోజు మనం గమనించుకుంటూ ఉంటే ఒక్కొక్క అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ బయటకు వచ్చే అంశాలకు సంబంధించి ఎవరైనా సరే బాధ్యులు. ఇప్పుడు అతను ఏమన్నాడు మొన్న, మహిళ ఆమె మీద ఇలాంటి అభియోగాలు మోపుతారా, ఇది న్యాయమేనా, కక్ష తీర్చుకోవాలంటే నా మీద తీర్చుకోవాలి కదా, నన్ను శతవిధాలా ప్రయత్నం చేస్తూ నన్ను దీంట్లో ఇరికించాలని చెప్పని కొల్లు రవీంద్ర భావిస్తున్నాడు, తలస్తున్నాడు అని చెప్పాడు కదా ఆయన. నిజంగా కొల్లు రవీంద్ర అనే వ్యక్తి గనక నీ మీద కక్ష సాధింపు చర్యలో భాగంగా గనక ముందుకెళ్ళినట్టయితే అధికారంలోకి వచ్చిన మూడో రోజే నిన్ను అదుపులో తీసుకునేవాళ్ళు.
అవును. ఇంకోటి కూడా సార్, ఇదే కొల్లు రవీంద్రని ఎంత ఇబ్బంది పెట్టారు, అరెస్ట్ చేశారు కదా, జైల్లో పెట్టారు కదా.
అవును అవును అవును. కాబట్టి అయినా కూడా అతను కక్ష సాధింపు చర్యల్లో భాగంగా లేదు. ఇవన్నీ నువ్వు ఒప్పుకున్నావు కదా. ఇప్పుడు అతను ఏమైనా ఒప్పించాడా? డబ్బులు నిన్ను కట్టమని చెప్పి ఆయన ఏమైనా చెప్పాడా?
అవును అవును, కరెక్టే.
నువ్వే ఒప్పుకున్నావు కదా, దొంగతనం నీ ద్వారా జరిగిందని చెప్పి నువ్వే ఒప్పుకున్నావు.
అవును.
మరి పక్కా మీద వేస్తే ఎట్లా?
కాదు, ఇప్పుడు Chandrababu నాయుడు గారికి బిస్కెట్లు వేస్తున్నాడు, ఆయన గొప్పతనం, మహిళల పట్ల ఆయనకున్న ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. Chandrababu నాయుడు గారిని పొగట్టం పేరు నాని మొన్నటిదాకా తిట్టినోడు, మామూలుగా ఎప్పుడు పొగిడేవాడైతే నేను ప్రశ్నించను, కానీ మొన్నటిదాకా Pawan kalyan ని Chandrababu ని వ్యక్తిగతంగా ప్రెస్ మీట్లు పెట్టి జగనన్న స్క్రిప్ట్ ఇచ్చింది చదివినోడు ఇవాళ పొగట్టం అనేది ఎలా చూడు సార్ అసలు?
వాళ్ళు మొట్టమొదటి నుంచి కూడా ఒక ప్రణాళికబద్ధంగా పోయిన సరే విజయసాయి రెడ్డి Pawan kalyan గారిని పొగిడాడు.
అవును,
ఇప్పుడు ఈ పేరు నాని అనే వ్యక్తి Chandrababu నాయుడు గారిని పొగుడుతున్నాడు.
అంటే పొగడతలు పడతారనా?
అంతే కదా వాళ్ళు అనుకుంటున్నారు పొగడ్తలు పడతారు అని. ఇప్పుడు నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని చట్టం తను బలిదానం చేసుకునే క్రమంలో ఈరోజు ఎవరెవరు బాధ్యులో వాళ్ళందరూ బయటకు వస్తారు.
సార్ నాకు ఒక డౌటు, బాలశౌరి రేవంత్ రెడ్డిని కలిసినందుకు ఎంపీ టికెట్ ఇవ్వను పో అన్నాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు అంతగానో ఒక ఆయన Pawan kalyan పోడుతున్నాడు, Chandrababu నాయుడు పోడుతుంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు ఆయన చెప్తేనే కదా వీళ్ళు మాట్లాడేది, వాళ్ళ అనుమతి లేకుండా వీళ్ళు మాట్లాడతారా?
పోవడం అని చెప్తున్నాడా?
అంతే కదా. ఆయన అనుమతి లేకుండా వీళ్ళు అంత స్వతంత్రంగా మాట్లాడే శక్తియుక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నవాళ్ళు ఒక్కడు చూపించండి.
ఒక వ్యక్తిని చూపించండి మీరు.
అంటే ఇప్పుడు ఆయన కంట్రోల్లో ఉన్నారా అనేది కూడా డౌట్లే అండి. అనేది డౌట్.
ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన అదుపాగ్యంలో ఉన్నవాళ్లే.
ఎక్కడ సార్ కేతిరెడ్డి ఆయన మాట్లాడగానే అంత తొందర ఎందుకు వచ్చింది నీకు అని చెప్పేసి డైరెక్ట్గా వీడియో చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తూ
వాస్తవమే అన్నారు. ఆయన మీద ఏం చర్యలు తీసుకున్నారా? లేదు కదా.
తీసుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఉంటే ఒకప్పుడు లెక్క గట్టిగా ఉన్న పరిస్థితి పార్టీకి లేదు కదా.
కోళ్ళు నాయకులు వెళ్ళిపోతున్నారు, కార్యకర్తలు వెళ్ళిపోతున్నారు, పక్క పార్టీలకు.
అవును, ఆయన ధర్నా అనగానే అవంతి శ్రీనివాస్ రాజీనామా చేస్తాడు, ఇంకోటి చెప్పగానే కన్నబాబు నేను ఉన్నాను పార్టీలో అంటాడు.
అవునవును అవును.
అది పరిస్థితి కదా.
ఇప్పుడు పరిస్థితి వాళ్ళకి అర్థమైపోయింది.
అవును,
ఒక భయంతో నాయకులు ఉన్నారు ఆయన అన్నమాట. భయం, అవును, భయం ఒకవేళ ఉన్నా కూడా ఎందుకు లేవు, అప్పుడు పార్టీలు ఉన్నాయి కదా.
అంటే ఆప్షన్ లేక కూడా.
భయం, మళ్ళీ వస్తామో రావాననే అపనమ్మకం వాళ్ళకి. మనమే అధికారంలోకి వస్తారేమో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మనం కాదని బయటికి వెళ్తే ముందాలను చూశారు, వాళ్ళ బాబాయిని చూశారు, రఘురామకృష్ణరాజు గారిని చూశారు, అచ్చెన్నాయుడు గారిని చూశారు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి లోక్సభ సభ్యుడు సత్యనారాయణ చూశారు. ఇంతమందిని చూసిన తర్వాత వాళ్ళు ఎలా అనుకుంటారు చెప్పండి? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే మామూలుగా ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, చూశారు కదా కళ్ళ ముందు. మరి చూసిన తర్వాత ఎలా ఉంటుంది వాళ్ళకి? ఆ మాత్రం భయం. ఆ భయాన్ని ప్రజలకు కూడా పరిచయం చేయాలనుకున్నాడు ఆయన. కాకపోతే నాయకులు భయపడ్డారు. ప్రజలు సమయం సందర్భం చూసుకొని కీలెరిగి కర్రు కాల్చి వాత పెట్టారు.
ప్రజల భయం. Thanks.